హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయనదైతే ఇక్కడ మేపుకోవడానికి అయితే ఎక్కడ తీసుకొని పోతాడు అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఇడుస్తున్నారు, మేత మేపడానికి తీసుకొని పోతున్నారు ఫ్రెండ్స్ అడవికి అయితే. ఎవరు పోతారు పెద్ద మంచి ఇప్పుడు మేపడానికి? ఎక్కడ ఉప్పల చెంప పోతారా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే ఉప్పల రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు అంటే మేపడానికి. అన్ని ఆవులు అయితే ఈ విధంగా అయితే ఇప్పుతున్నారు. వాళ్ళు అయితే రోజు ఒక ఊరు పోతారు మేపడానికి. ఇప్పుడు ఆ ఊరు పోతున్నారా మీరు ఇప్పుడు మేపడానికి? ఉప్పల రోడ్డు పోతున్నారా? మొత్తం ఇప్పుడు ఎన్ని ఉన్నాయి వీడ ఇప్పుడు తీసుకొని పోతున్నారు కదా?
ఇవి 150 ఉన్నాయి.
150 ఉన్నాయి ఇప్పుడు ఇవి తీసుకొని పోయేటి మేపడానికి.
150 150 ఉన్నాయి.
150 మీరేనా తాత మేపడానికి పోతున్నది?
మేము.
ఎంత ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఇవి?
ఇవి 150.
150 ఉండవా?
ఇవి
యా ఊరు రోడ్డు పోతాయి ఇప్పుడు మేపడానికి ఇవి?
మేపడానికి ఇస్తే ఇక్కడ ఉప్పల్ రోడ్కి, ఇక్కడ తాండ్రపాడు, అవిద్య,
మొత్తం ఆజకి ఇక్కడిక్కడే తీసుకొని పోతారు అన్నీ.
ఇంకా ఇట్లా ఇట్లా తిరుగుతాం. ఇట్లా ఇట్లా మేత ఉంటే అటు మేత కాడ.
150 ఆవులకి మళ్ళీ ముగ్గురేనా మీరు?
ఓ మొన్న నలుగురు ఐదు మంది ముగ్గురు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఆవులు మరి మేపడానికి అయితే తీసుకొని పోతున్నారు అన్ని. 150 ఆవులకైతే వీళ్ళైతే ముగ్గురే మేపడానికి అయితే తీసుకొని పోతున్నారు ఆవులు. ఈ విధంగా అయితే ఉన్నవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని. వాళ్ళైతే మేపడానికి అయితే ఉప్పల్ రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు. దీంట్లో పాలపల దూడలు, పెద్ద ఆవులు అన్నీ అయితే అన్నీ ఒక ఉప్పల్ రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు మేపడానికి. అక్కడ మేత ఉందని అయితే చెప్తున్నాడు రైతు. ఆయన అయితే తీసుకొని పోతున్నా అంటే ఆవులన్నీ.